ఆయన చెప్పింది చెప్పినట్లు చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో బరిలో ఉంటానన్నారు, టికెట్ ఇచ్చే పార్టీలోనే చేరుతా అన్నారు. అన్నట్లుగానే వైసీపీ కండువా కూడా కప్పుకున్నారు. అయితే ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అన్న అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. అయితే ఆయన ఎంపీగానే బరిలో దిగుతారన్న ప్రచారం మాత్రం జోరుగా సాగుతోంది. ఇందుకే ఎవరా నేత?
రావెల కిషోర్ బాబు కొన్ని నెలల కిందట గుంటూరులోని ఓ హోటల్లో అభిమానులతో సమావేశమయ్యారు. ఆ సమావేశంలో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తానని, ఏ పార్టీ టికెట్ ఇస్తుందో ఆ పార్టీలోకి వెళ్తానని మరీ చెప్పారు. అనుకున్నట్లుగానే రావెల వైసీపీ కండువా కప్పుకున్నారు. 2014 ఎన్నికల్లో టీడీపీ నుంచి ప్రత్తిపాడు అభ్యర్థిగా బరిలోకి దిగిన మాజీ ఐఆర్ఎస్ రావెల కిషోర్ బాబు విజయం సాధించారు. మాదిగ సామాజిక వర్గానికి చెందినవాడు కావడంతో చంద్రబాబు కేబినెట్లో బెర్త్ దొరికింది. అయితే అనూహ్యంగా 2.5 ఏళ్ల తర్వాత మంత్రి పదవి కోల్పోయారు. దీంతో పార్టీపై అలిగి టీడీపీని వీడారు. అనంతరం జనసేనలో చేరి 2019 ఎన్నికల్లో ప్రత్తిపాడు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత బీజేపీలోకి, అక్కడి నుంచి బీఆర్ఎస్లోకి వెళ్లారు. ఇక ఎన్నికలు దగ్గర పడ్డంతో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే ఆయన ఎక్కడ నుండి పోటీ చేస్తారన్న ప్రశ్న ఆయన అభిమానులే వేస్తున్నారు. ప్రత్తిపాడు ఇన్ఛార్జిగా బలసాని కిరణ్ కుమార్ ఉన్నారు. ప్రత్తిపాడు నుంచి పోటీ చేసేందుకు రావెల సుముఖంగా ఉన్నా అక్కడి నుండి ఆయనకు ఛాన్స్ లేదని అంటున్నారు. ఇక బాపట్ల పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తారని వైసీపీ వర్గాలు అంటున్నాయి. గత ఎన్నికల్లో అక్కడి నుంచి పోటీ చేసిన నందిగం సురేష్ కూడా మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారే. నందిగం ప్లేస్లో రావెలకు అవకాశమిస్తారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అందుకే రావెల పార్టీలో చేరిన సమయంలో పక్కనే నందిగం సురేష్ కూడా ఉన్నారు. బాపట్ల బరిలోకి దించాలన్న ఆలోచనతోనే రావెలను పార్టీలోకి చేర్చుకున్నట్లు వైసీపీ కార్యకర్తలు చెబుతున్నారు. దీంతో ఆయన అక్కడి నుండే పోటీ చేస్తారన్న భావన నెలకొంది. త్వరలో ఆయన పేరు ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. రావెలకు ఢిల్లీలో పనిచేసిన అనుభవం ఉంది. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం రాకపోతే ఎంపీగా బరిలోకి దిగేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆయన అభిమానులే చెబుతున్నారు. ఇక సిట్టింగ్ ఎంపీగా ఉన్న నందిగం సురేష్ను వేరే చోటుకు పంపించే అవకాశం ఉందంటున్నారు. గత ఎన్నికల్లో మాదిగ సామాజిక వర్గానికి చెందిన సురేష్ను బరిలోకి దించిన వైసీపీ అనుకున్న ఫలితాన్ని రాబట్టింది. ఈసారి కూడా బాపట్ల బరిలో మాదిగ సామాజిక వర్గ నేతను బరిలోకి దించితే అసెంబ్లీ సెగ్మెంట్స్లోనూ మాదిగల ఓట్లు పొందవచ్చని అధికార పార్టీ అనుకుంటోంది. ఇందులో భాగంగానే రావెల బాపట్ల బరిలో ఉండనున్నారు. అయితే ఫలితం ఎలా ఉంటుందో తెలియాలంటే మరికొద్ది కాలం వేచి చూడాల్సిందే.